Praise lord. దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. నేను వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచున్నాను అని అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలో చెప్తున్నట్టు మనం చూస్తాం. రక్షించబడిన తర్వాత, క్రీస్తుని సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించిన తర్వాత నీ పాత జీవితం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత నువ్వు వాటిని మరలా ఈ క్రొత్త జీవితంలో నువ్వు క్యారీ చేయాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు కూడా ఉపమానం చెప్తూ పాత తిత్తులలో కొత్త ద్రాక్షరసాన్ని పోయవద్దు అని, పోసిన యెడల పగిలిపోతాయని యేసు ప్రభు ఉపమానంలో చెప్తున్నట్టు కూడా మనం చూస్తాం. ఈరోజు నీ జీవితంలో నీ పాత లైఫ్కి సంబంధించింది ఏదున్నా కానీ ఈరోజు వాటిని డిలీట్ చేయి. నీ గూగుల్ ఫొటోస్లో ఇంకా పాత జ్ఞాపకాలు ఉంచుకొని ఉంటే, పాత నువ్వు తప్పు చేసిన కాంటాక్ట్స్ అవన్నీ ఇంకా నీ జీవితంలో ఉంచుకొని ఉంటే, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, అవన్నీ డిలీట్ చేసే. ఆ జీవితం నీది కాదు. దేవుడు నీకు క్రొత్త జీవితాన్ని ఇచ్చాడు. నిన్ను ఒక క్రొత్త సృష్టిగా, నూతన సృష్టిగా దేవుడు నిన్ను చేశాడు. ఈరోజు ఈ వీడియో ద్వారా దేవుడు నీతో మాట్లాడుతుండగా సరి చేసుకొని దేవునిలో ముందుకు సాగు. దేవుడు నిన్ను ఇంకను బలపరచబోతున్నాడు.